ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు దేశవ్యాప్తంగా నేషనల్ పల్స్ పోలియో ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. ఇందుకు గాను మన పొదిలి మండలంలో మొత్తం జీరో టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్ని అరవై ఆరు డెబ్బై రెండు మందిని గుర్తించడం జరిగింది. వీళ్ళకి గాను నలభై ఏడు బూత్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ట్రాన్సిట్ బూత్, ఒక మొబైల్ టీం ఏర్పాటు చేశాం. ప్రతి టీంలో నలుగురు మెంబర్స్ ఉంటారు. మొత్తం నూట తొంభై రెండు మంది స్టాఫ్, అంగన్వాడీలు అయితేమి, మన ఆశాలు అయితేమి, ఏఎన్ఎంలు అయితేమి, వాలంటీర్స్ అయితేమి, సచివాలయం సిబ్బంది అయితేమి, వీళ్ళ ద్వారా టీమ్స్ ఫామ్ చేసి మండలం మొత్తం నూట తొంభై రెండు మందితో ఈ టీమ్స్ చేసాము. మొత్తం నాలుగు రూట్లు ఉంటాయి. ఒక మొబైల్ టీం ఉంది. మొత్తం చిల్డ్రన్ వచ్చి అరవై ఆరు డెబ్బై రెండు మంది. వీళ్ళలో ఒక్క చైల్డ్ కూడా మిస్ కాకుండా మొత్తం కవర్ చేయాలి. ప్లస్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి ఆశిస్తున్నాను. తర్వాత రేపు ఎల్లుండి ఇంటింటికి తిరిగి ప్రతి హౌస్లో కూడా ఎవరైనా మిస్ అయిన చిల్డ్రన్ ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. దీనికి గాను మనము బస్ స్టాండ్లో ఆల్రెడీ ఒక ట్రాన్సిట్ బూత్ పెట్టాము. బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే మిస్ అయినా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా ఈ త్రీ డేస్ ప్రోగ్రామ్ అక్కడ రన్ అవుతూ ఉంది. ఈ నేషనల్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి దీనికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆదివారం పోలియో ఆదివారం అంటారు ఈ రోజుని. ఈ మన మండలంలో ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది ఐదు సంవత్సరాల పిల్లలు ఉన్నట్టు మా వైద్య ఆరోగ్య శాఖ గుర్తించింది. వాళ్ళందరికీ పోలియో చుక్కలు వేయాలని టార్గెట్గా పెట్టుకున్నాం. అందుకోసం నలభై ఏడు పోలియో చుక్కల కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. అవి నలభై ఏడు పోలియో చుక్కల కేంద్రాలను నాలుగు రూట్లుగా విభజించాం. ఈ నాలుగు రూట్లలో నలుగురు సూపర్వైజర్లు ఆటోలు వెహికల్ పెట్టి రన్ చేస్తున్నాం. అలాగే ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులలో బస్సుల్లో వచ్చే పిల్లల్ని మిస్ కాకుండా చూసి వేయడానికి ఆడ ఒక టీంని ఏర్పాటు చేశాం. అలాగే ఇది పా వలస వచ్చిన వాళ్ళని గుర్తించడానికి ఒక మొబైల్ టీంని కూడా ఏర్పాటు చేసి కా మొత్తం మండలం మొత్తం తిరిగి కవర్ చేస్తున్నాం. ఈరోజు సాధ్యమైనంత వరకు ఏ పిల్లలు మిస్ కాకుండా బూతులైనా వేయడానికి మధ్యాహ్నం నుంచి మా సిబ్బంది ఇన్ని ఎవరైనా మిస్ అయితే బూత్ వైజు ఇంటికి పోయి పిలుచుకొచ్చి చేస్తారు. అలా కూడా మిస్ అయిన వాళ్ళకి సోమ మంగళవారాల్లో ఇంటింటి దర్శనాలలో గుర్తించి పోలియో చుక్కలు వేసి నూరు శాతం పోలియో చుక్కలు వేయడానికి కృషి చేస్తాం. ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తాం. ఇందుకు రాజకీయ నాయకులు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, వాలంటీర్లు, అంగన్వాడీసు, మా health department ప్రజల సహకారం తీసుకొని ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తామని ఆశిస్తున్నాం. Thank you.